ఈరోజు దేవుని మాట పరమగీతం 2వ అధ్యాయం 8వ వచనం నుంచి. ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రివలెనున్నాడు, లేడి పిల్లవలెనున్నాడు. అదిగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచుచున్నాడు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. నా ప్రియురాలా సుందరవతి లెమ్ము రమ్ము. నా ప్రియురాలా సుందరవతి లెమ్ము రమ్ము. చలికాలం గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కోలాహలం చేయు కాలం వచ్చెను. పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసనిచ్చున్నవి. నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఇది ఎంతో ఆత్మీయ అనుభవం కలిగిన వారికి మాత్రమే ఇది అర్థమవుతుంది. మిగిలిన వారు కూడా అర్థమవుతుంది, కానీ దీన్ని మనం వేరొక దాని వైపు కాకుండా, ఇది ఏంటంటే చాలామందికి తెలియదు. ఈ వాక్యం రాగానే కొంతమంది తెలియని వారు బైబిల్ తీసిన వెంటనే ఇది వస్తే వారు అదో రకంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎలా ఫీల్ అవుతారంటే ఇంకా ఆ ఫీలింగ్ ఇంకా మాటలు వర్ణించలేము. ఇది పరమగీతములు దేవుని యొక్క సంఘం గూర్చి వ్రాసినది. ఈ పరమగీతాలు వ్రాసింది ఎవరు? సొలొమోన్ రాజు. సొలొమోన్ ఎవరు? ఈ యొక్క దావీదు కుమారుడు. సొలొమోను దేవుని యొక్క ఆలయాన్ని కట్టాడు. ఆ ఆలయాన్ని దేవుడు సొలొమోను చేత కట్టించాడు. పరమగీతములు సొలొమోను వ్రాసింది. ఇది సంఘమునకు ఇది సాదృశ్యం. సంఘమును పోల్చడం జరిగింది. చూడండి, ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. దేవుని యొక్క స్వరము ఎక్కడ వినబడుచున్నది? దేవుని సన్నిధిలో వినబడుచున్నది. దేవుని సన్నిధికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఆయన స్వరము వినబడేదిగా ఉంటుంది. అది ఇదిగో అతడు వచ్చున్నాడు, దేవుడు వస్తున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను, ఎగిసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఎలా వస్తున్నాడు ఆయన? గంతులు వేయుచు సంతోషంగా కొండల మీదను ఎగిసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు.
ఆయన గొప్ప దేవుడు ఎలా వస్తున్నాడంట? గంతులు వేస్తూ కొండల మీద ఎగసి దాటుచు, పర్వతాలు మెట్టలు వాటినన్నిటినీ దాటి అతడు వస్తున్నాడు. నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు. ఎలా ఉన్నాడు ఆయన? ఇర్రివలేనున్నాడంట. లేడి పిల్ల వలెనున్నాడు. లేడి పిల్ల ఎంతో సంతోషంగా, కల్మషం లేకుండా ఎంతో ఆనందంగా గంతులు వేస్తూ ఉంటుంది సంతోషంగా. అలా ఉన్నాడంట దేవుడు కూడా. అదిగో మన గోడకు వెలిగానతడు నిలుచుచున్నాడు. ఆయన వచ్చాడు. ఎక్కడి నుంచి ఉన్నాడు? గోడకు వెలిగా, హృదయం అనే గోడకు వెలిగా ఆయన నిలబడి ఉన్నాడు. మరి మన హృదయపు తలుపు తెరిస్తే ఆయన లోపలికి వచ్చే దేవుడిగా ఉన్నాడు. మన హృదయం అనే ద్వారాన్ని శుభ్రపరిచినట్లయితే ఆయన వెలిగా ఉన్న అతను మన హృదయంలోకి ప్రవేశించే దేవుడిగా ఉన్నాడు. కిటికీ గుండా చూచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచున్నాడు. ఆయన ఈ యొక్క హృదయం అనే తలుపు తెరుస్తారా లేదా, ఇంకా తెరవట్లేదు అని ఆయన ఆశగా నిలబడి చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు ఆయన? కిటికీ గుండా చూచున్నాడంట, కిటికీ కంత గుండా తొంగి చూచున్నాడు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు. నీ హృదయం అనే తలుపును తెరిస్తే హృదయాన్ని హృదయం కల్మషంతో నిండుకున్న ఆ హృదయాన్ని శుభ్రపరిచి దాన్ని ఎంతో శుభ్రంగా ఉంచి దేవుడిని ఆహ్వానిస్తే దేవుడు మాట్లాడే దేవుడిగా ఉన్నాడు. నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము. దేవుడు ఏమంటున్నాడు? ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము అంటున్నాడు. ఎన్నోసార్లు ప్రార్థన చేయాలని ఆశతో ఉన్నప్పటికీ చేయలేని పరిస్థితి. ఎన్నోసార్లు వాక్యం చదవాలనుకున్నా చదవలేని పరిస్థితి. దేవుడు అంటున్నాడు, ఆత్మీయంగా ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం అన్నాడు దేవుడు. ఆత్మ ఎంతో సిద్ధపాటుతో ఉంటుంది కానీ శరీరము ఇంకా కొంచెం సేపు పడుకుందాము అనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఏమంటున్నాడు? నా ప్రియురాలా, నిన్ను ప్రియురాలుగా పిలుస్తున్నాడు. ఇష్టమైన దానిగా, ఇష్టమైన వాడుగా దేవుడు చేసుకున్నాడు. సంఘము ఆయన ప్రియురాలుగా చేసుకున్నాడు. ఆ ప్రియమైన సంఘంలో చేరిన నిన్ను, నన్ను, మనందరినీ ఏమని పిలుస్తున్నాడు? లెమ్ము రమ్ము అంటున్నాడు. సుందరవతి లెమ్ము రమ్ము అంటున్నాడు. మరి మనం లేచి దేవుని సన్నిధికి వెళ్ళే వారంగా ఉన్నామా? చలికాలం గడిచిపోయాను, వర్షాకాలము ఏమైంది? తీరిపోయాను, వర్షం ఇక రాదు. మన యొక్క గత జీవితపు జ్ఞాపకాలన్నీ ఏమైపోయినాయి? గడిచిపోయాయి, ఇక రాదు. వర్షాకాలం తీరిపోయిన వర్షం ఇక రాదు. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి. ఎలా ఉంది? దేశమంతటా పువ్వులు, దేశమంతటా దేవుని వాక్యం వినబడుతుంది. పిట్టలు కోలాహలం చే కాలము వచ్చెను. పావుర స్వరం మన దేశంలో వినబడుచున్నది. మన దేవుని స్వరము ఎటువంటిది?
పావురమా పాట ఉంది కదా, పావురపు స్వరము. పావురం అంటే ఏంటి? కల్మషం లేని మన దేవుని యొక్క స్వరము మన దేశంలో వినబడుచున్నది. ఎక్కడ చూసినా దేవుని యొక్క మాటలు వినబడుతున్నాయి. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి. అంజూరపు కాయలు ఏమవుతున్నాయి? పక్వమగుచున్నాయి. ఒకప్పుడు పచ్చిగా ఉన్న దశ, ఆత్మీయ జీవితం ఎలా ఉంది? పరిపక్వమవని దశలో ఉన్న మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? పరిపూర్ణంగా ఆయన కృపతో నింపి ఉన్నాడు. పరిపక్వమగుచున్నవి. ద్రాక్ష చెట్లు పూతపట్టి సువాసనిచ్చున్నవి. మన యొక్క జీవితము పూతబట్టి సువాసన వచ్చ ద్రాక్ష బట్టి సువాసన ఉన్నవి. మన జీవితము సువాసన ఇచ్చేదిగా ఉండాలి. మన ఆత్మీయ ఎలా ఉండాలి? సువాసన. ప్రతి ఒక్క సువాసన ఇచ్చేది ఉండాలి కానీ సువాసన విధంగా ఉండకూడదు. నా ప్రియుడు సుందర లెమ్ము రమ్ము అంటున్నాడు. మనము లేవాలి. ఉదయం సమయంలో లేచిన వెంటనే దేవుని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు సన్నిధి వెళ్ళాలి. దేవుడు అంటున్నాడు, లెమ్ము అంటున్నాడు. లేవాలి, సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని పొందుకోవాలి. లేవాలి, సన్నిధి నడవాలి. లెమ్ము మనము లేచి వెళ్ళే స్థితిలో అటువంటి అనుభవం కలిగి మనందరం ఆ స్థితిలో అటువంటి అనుభవం కలిగి దేవుని సన్నిధికి వెళ్ళే వారంగా ఉండాలి. దేవుని వందనాలు. ప్రార్థించుకుందాం. మహాప్రేమ తండ్రి, కృపగా నీకెన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నాయన, నువ్వు గొప్ప దేవుడు అయ్యా తండ్రి. తండ్రి, సంఘం ప్రభా నాయన ఎంతగానో ప్రేమిస్తున్నా. సంఘంలో చేర్చి కూడా ప్రభా తండ్రి, ఒకప్పుడు బయట వారు ప్రభా, సువాసన లేని వారు ప్రభా తండ్రి, పువ్వులు పూయే పరిస్థితిలో ఉన్నవారు ప్రభా, ప్రేమించి నీ సంఘంలో వచ్చి ప్రభా నాయన, నీ యొక్క ప్రేమతో ప్రభా మమ్మల్ని కనిపిస్తూ కృప చూపుతూ నడిపిస్తూ దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి. తండ్రి, మేము ప్రభా సన్నిధికి వెళ్ళే ప్రభా మమ్మల్ని అందరూ ఉంచండి ప్రభా. అనుభవాన్ని అనుగ్రహించండి ప్రభా. బద్ధకం ప్రభా, పండుకొని ప్రభా లేవలేని స్థితిలో కాక ప్రభా తండ్రి నాయన, ఆత్మీయ జీవితం ప్రభా అభివృద్ధి చేయాలి అంటే ప్రభా మా యొక్క తండ్రి ప్రతి విధమైన తండ్రి పని సన్నిధిలో నీ ఆశ పొందుకునే ఎన్నో వందనాలు స్తోత్రాలు చేసుకుంటున్నా. ప్రియ క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.